అంతేనా?
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్మార్ట్ సుధాకర్ని హెచ్విఎస్ నైన్ ఛానల్ నుండి. ఈరోజు ఆదోని ఆర్టీసీ బస్ స్టాండ్లో ఉన్న ఎగ్జిబిషన్కి వెళ్తున్నాము. నేను మా అల్లరి రాక్షసి అగో వీడియో తీస్తున్నాడు నా కొడుకు, మీకు కనిపిస్తాడు తర్వాత. ఓకే, ఎగ్జిబిషన్లో ఏమున్నాయి ఏం లేవు అన్నీ చూద్దరు కానీ హ్యాపీగా ఎంజాయ్, మేము ఎంజాయ్ చేస్తాం, చూసి మీరే ఎంజాయ్ చేయండి. వీలుంటే మీరు కూడా ఎగ్జిబిషన్కి వచ్చి చూడండి. ఓకే, హాయ్. ఇక్కడ ఎంట్రీ ఫీజు తీసుకోవాలి. బుకింగ్ కౌంటర్ మూడు సంవత్సరాల పైబడిన పిల్లలకు టికెట్ తీసుకోబడదు. ఐదు గంటల నుండి పది గంటల వరకు రాత్రి. ఓకే, ఎంట్రీ ఫీజు నలభై రూపాయలు.
వెళ్ళిపోదాం లోపలికి. తీయడానికి అంతా తిరిగి
ఓహో, ఎంట్రీని అదిరింది సూర్య సూర్యుడు సూర్యుడితోటి. ఆహా, ఓహో ఓహో, ఏ నా కూతురు చూడు, అబ్బా బాబా, పాతకాలం హీరోయిన్ ఉన్నట్లుంది నా కూతురు. Three D three D printing ఇది ఇంత. ఇక్కడికి రా మమ్మీ, ఇక్కడికి రా. త్రీ డి ప్రింటింగ్ ఇది ఇంత. త్రీ డి ప్రింటింగ్ ఆడ సో ఇంకొద్దికి పైకి అట్లా చేయలేసుకోవాలా. Three D printing super. మా పిల్లలు కేరింతలు కొడుతున్నారు ఎగ్జిబిషన్ అంగనంగానే. పైనేమో ఉరుములు మెరుపులు దడదడ దడదడ మెరుస్తున్నాయి. ఓహో, ఎంట్రన్స్లోనే మాస్కులు ఇక్కడ కొడుతున్నారంటే.
డాడీ స్లైమ్ కొనిపి స్లైమ్
స్లైమా? ఎందుకమ్మా స్లైము?
నేను ఆడుకుంటాను, నాకు ఇష్టం.
ఏం ఆడుకుంటావు?
ఫిఫ్టీ రూపీస్ స్లైమ్ తీసుకున్నాను.
తీసుకుందాంలే. ఎంట్రన్స్లోనే మట్టి గాజులు ఉన్నాయి. మట్టి గాజులా అవి? మట్టి గాజులా? కలర్ఫుల్ మట్టి గాజులు ఉన్నాయి ఎంట్రన్స్లోన. స్టార్టింగ్లోనే పెట్టారు కాబట్టి ఆడవాళ్ళని ఆకర్షిస్తాయి మట్టి గాజులు, అంతే కదా. అన్ని కలర్ల మట్టి గాజులు ఉన్నాయి చూడండి.
ఇదే మమ్మీ తీసుకుండేది, ఇట్లాంటివే మమ్మీ తీసుకు.
నీకేవో కావాలమ్మా?
నాకు ఇది కనిపిస్తావా?
తీసుకో.
పోయేటప్పుడు.
ఫస్ట్ ఎగ్జిబిషన్ లోపల
ఇట్లాంటిది కావాలి.
ఇప్పుడే తీసుకుందామా, పోయేటప్పుడు తీసుకుందామా?
పోయేటప్పుడు
వద్దు, పోయేటప్పుడు
రైట్.
బొమ్మలు కూడా పోయేటప్పుడే తీసుకున్నాం.
బొమ్మలు కూడా నువ్వేం చిన్న పిల్లవు ఆడుకునేకి?
మళ్ళీ నాకు ఆరో అప్పుడు అరుణాచలంలో కనిపిస్తా,
ఏమ్మా
అరుణాచలంలో కనిపిస్తా అన్నా, అందుకే ఇలా కనిపి.
నువ్వు చిన్న పిల్లవు కాదు కదా మా బొమ్మల్ని ఆడుకునేకి.
అయి పెన్ పెన్సిల్ చూద్దాం. ఇది అమ్మ పోతుంది. లేజర్ లైట్,
రిజర్వ్
లిప్స్టిక్, అవి చిన్న ఎరేజర్లు.
ఎరేజర్లు అవే చాక్లెట్స్. స్లైమ్ అంటే ఇదేనా? తీసుకో మరి.
ఏది స్లైమ్?
అన్నయ్య స్లైమా?
స్లైమ్ ఇక్కడ బా ఇక్కడ ఇక్కడ బాగుంటుందా, బుక్ స్టాల్లో బాగుంటుందా?
ఒకసారి చూస్తా,
ఈడ బాగుంటుంది.
ఈడే బాగుంటుంది. ఒకసారి చూస్తున్నాను.
చూడు,
అవును డాడీ, స్లైమే.
స్లైమ్ అంటుకోవటం లేదు.
ఏది ఇడితే?
చిరిగే
ఓకే డాడీ.
వేరే కలర్ తీసుకుంటాను నేను.
తీసుకో.
డాడీ నేను ఒకటి తీసుకుందానా?
డాడీ ఇదన్నా లేకుంటే ఈ పర్సులో వచ్చేవన్నాయా? అది ఈ పర్సులో వచ్చేవన్నా ఇదన్నా
పర్సులో వచ్చావు తీసుకో. అదెంత?
వేరే చూస్తాను, వేరే.
యాభై. ఐదు రూపాయలకి ఒకటి, అవి పది వస్తాయి బుక్ స్టాల్లోనా. నువ్వు యాభై చెప్తావు కదప్ప.
డాడీ దీని బదులు దీని బదులు ఏదైనా పెన్ను చూస్తాను.
ఎరేజర్స్ కదా ఇవి.
లేదు వద్దులే, పెన్ను చూస్తాను.
సరేలే. Any item hundred.
Daddy daddy chocolate ఉంది, అది ఆ బాణం వదిలేదు ఉంది కూడా ఉంది. త్రీ arrows fifty rupees.
డాడీ దీంట్లో ఏమైనా
Chocolate chocolate దొద్దు, బాగుండదు అది, దగ్గులేస్తుంది ఆ చాక్లెట్ తింటే.
అవునా?
కంపెనీ కాదు కదా.
అయితే ఆరో గేమ్ ఆడితే డాడీ మాస్క్ వస్తుందంట ఆ పిల్లకి.
డాడీ ఇది కొనిపి డాడీ, వేసుకొని ఇట్లా బాగుంటుంది.
తీసుకో.
ఇది ఇది కావాలా? ఇట్లాంటి క్లాత్వా లేకుంటే ఇట్లాంటివా?
ఆ పాప అడిగేవరా, చూసి కొట్టు, చూసి కొట్టు.
చూసి కొట్టు అస్సలు చూడు. నాకు టెడ్డీ బేర్ కావాలా,
ఇంకా దగ్గరికి పో, ఇంకా దగ్గరికి పో, గురి చూడు బాగా.
నాకు టెడ్డీ బేర్ కావాలా, నాకు టెడ్డీ బేర్ కావాలా.
అంబు వదులుతున్నాను చూడండి. రే ఎట్లా పెట్టుకోవాలరా ఇది?
కింద అప్పుడే ఒకటి హోల్ ఉంటుంది.
డాడీ డాడీ ప్లీజ్ డాడీ, నాకు ఫస్ట్ ప్రైజ్ కావాలా.
ఏమొస్తుందిరా దానికి?
కరెక్ట్
ఎల్లోకా? దానికి కాదా? కొట్టేసాను మధ్యలో, బంద్ చేస్తువా?
లేదు. కొట్టే డాడీ.
డాడీ ఎల్లో కొట్టు డాడీ ప్లీజ్.
గట్టిగా లాగొదులు, వదులు వదులు, చెయ్యి వదులు, చెయ్యి వదులు.
నా చేయి కాదు.
ఇంకా సూపర్, తగిలింది తగిలింది. స్లో చేయాలా.
సెవెంటీ సెవెన్ కొడతా.
పడింది పడింది కదా, రౌండ్ పడాలా.
పట్టుకో, నేనేస్తా.
నేను నీకు రెండు, ఇదొక్కటే లాస్ట్, ఇదొక్కటి లాస్ట్.
నాకు రెండు సార్లు.
తీసుకే కొట్టి ఒక్కటన్నా. నాకు ఇంకోటి ఉంది, నేను కొట్టు డాడీ.
త్రీ
త్రీ కౌంట్ చేస్తాను. Four four plus three ఎంత?
four seven seven.
Eleven seven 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 సెవెన్కి five, seven plus five daddy six daddy.
Sri తలతి
వన్ ఏముంది?
ఈడుంటాను డాడీ. సిక్స్ కొట్టు డాడీ. ఇంకొకటి లాస్ట్ డాడీ, సిక్స్ కొట్టు. ఆ కౌంట్
ఎన్ని? ఇరవై ఒకటి.
బుట్ట బుట్ట రెడీ.
నలభై రూపాయల బుట్ట ఇది.
దీంట్లో
బంద్ చేయి. నలభై రూపాయలకి బుట్ట గెలుచుకున్నాం, బుట్ట.
డాడీ బ్రేక్ డాన్స్ డాడీ, నాకు చెప్పినావు బ్రేక్ డాన్స్ అని.
బ్రేక్ డ్యాన్స్ పోతులే. ఈరోజు వర్షం వచ్చేటట్టు ఉంది, అందుకే క్లౌడ్ కొద్దిగా తక్కువగానే ఉంది.
బ్రేక్ డాన్స్ అంటే
జంపింగ్.
జంపింగ్ మర్చిపోయినా డాడీ, జంపింగ్ తిన్నామా వద్దా డాడీ? చిన్న పట్టుకో పట్టుకో.
లాస్ట్ టైం కూడా ఇదే ఇక్కడ పెట్టేది కదా డాడీ.
Vote vote ఓటా ఓటా ఓటు ఓటు.
ఆ మధ్యలో బొమ్మ ఉంది.
करता भी नहीं, दस साल नहीं करता।
ఒక సంవత్సరం,
నెల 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 చాలు.
ఒక సంవత్సరం.
సంవత్సరం.
ఈ ఇది వైట్ కాదు, ఇది ఆల్రెడీ మా ఫ్రెండ్ ఉంది.
ఓకే, చూశారుగా వీడియో మొత్తం. వీలుంటే ఆదోని ఎగ్జిబిషన్కి వచ్చి చూడండి. ఆదోని టౌన్ వాళ్ళు కూడా వర్షాలు ఏవి పడుకోకుంటే ఎగ్జిబిషన్ వచ్చి చూడండి. ఓకేనా? Bye bye. Share చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. బంద్ చేయరా.